వరిలో నీళ్లు కంపల్సరీ ఉండాలంటారు కదండి, మరి ఇక్కడ అసలు నీళ్ళే లేవు అందులో.
అవును. అది తప్పండి. అంటే వరికి అంటే నీళ్ళు అవసరం కానీ నీటి మొక్క కాదది.
హ్మ్. హ్మ్.
అదే మేము పదును ఇస్తుంటామండి.
హ్మ్.
ఎందుకంటే మొత్తం ఇప్పుడు ఏమైపోయింది, ఇండియాలో కూడా జపనీస్ పద్ధతిలో వరి పండిస్తారు. అది కాదు, వరికి నీటి తేమ అవసరం కానీ నీళ్ళు అవసరం లేదు.
హ్మ్. ఇదేం తోటనండి?
ఇది కంది అండి.
కంది.
కంది యాక్చువల్గా కంది మేము రెయిన్ సీజన్లో వేసినామండి.
హ్మ్.
వర్షాకాలంలో వేసినాము.
హ్మ్.
బాగా వర్షాలు వచ్చినాయి ఈ సంవత్సరం.
హ్మ్.
వర్షాలు వచ్చి చనిపోయింది.
హ్మ్.
దగ్గర దగ్గర ఎంత ఒక 2-3 ఫీట్స్ వచ్చినాక చనిపోయింది.
ఓహ్!
ఎందుకంటే వర్షాలు, ఖాళీ వర్షాల కారణంగా.
ఓహ్!
ఎందుకంటే మన ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే భూమి అనేది చాలా గుల్లగా ఉంటుంది.
హ్మ్.
కెమికల్తో కంపేర్ చేస్తే మన దాంట్లో భూమి అనేది గుల్లగా ఉంటుంది.
హ్మ్.
ఈ గుల్లదనం ఉండడం వల్ల నీళ్ళు బాగా పట్టుకొని కంది అనేది చనిపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మొన్న రీసెంట్గా 1 మంత్ బ్యాక్ అనేది ఈ కంది అనేది యాసంగి కందిలోనే వేసుకున్నామండి.
ఓకే.
ఈ బోదెలు వేసుకున్నాం. అదే మేము వర్షాకాలంలో బోదెలు అనేది వేయలేదు. సరే ఇంత వర్షాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇట్లా పోతుందని కూడా ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి మన కంది కస్టమర్లు ఎక్కువ ఉంటారండి కందిపప్పు కోసం.
ఓకే.
అట్లని ఇప్పుడు యాసంగి కంది అనేది వేసాము.